జై హింద్ ఫ్రెండ్స్. ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ని పూర్తిగా రద్దు చేసేశారని చెప్పేసి ఒక రకమైనటువంటి వార్తని సోషల్ మీడియా మాధ్యమాల్లో కానివ్వండి, లేకపోతే కనుక ఏదైతే మన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయినా కానివ్వండి, కొంతమంది వ్యాప్తి చేస్తున్నారు. కానీ వాస్తవానికి చూసుకుంటే కనుక ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు రద్దు అంశం ఉందో, నిన్న థర్టీయత్ నవంబర్న ఒక జీవో అనేది విడుదల చేయడం జరిగింది, జీవో నంబర్ సెవెంటీ ఫైవ్. అందులో చాలా స్పష్టంగా చెప్పిన అంశం ఏమిటంటే, జీవో నంబర్ ఫార్టీ సెవెన్ ఏదైతే ఉందో దాన్ని విత్డ్రా చేసుకుంటూ ప్రభుత్వం ఈ జీవో నంబర్ సెవెంటీ ఫైవ్ని విడుదల చేసింది. అందులో స్పష్టంగా మీకు ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే కనుక, వైసీపీ హయాంలో ఉన్నటువంటి బోర్డు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ నూతన కార్యవర్గం నియమించడానికి ఈ జీవో నంబర్ సెవెంటీ ఫైవ్ని విడుదల చేసింది. దీన్ని పట్టుకొని కొంతమంది మతోన్మాదులు, కొంతమంది ఎవరైతే కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటారో వారు అసలు రాష్ట్రంలో బోర్డునే పూర్తిగా నిర్మూలించేశారు, ఇంకా వక్ఫ్ ఆస్తులు పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసేసుకున్నాయి అన్నట్టుగా ఒక వార్తని పూర్తిగా వ్యాప్తి చెందుతూ ఒక రకమైనటువంటి సంతోషాన్ని పొందుతున్నారు. కానీ వాస్తవానికి ఏమిటంటే ఇది అల్ప సంతోషులు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం అయినా కానీ రాష్ట్రంలో ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైనటువంటి విశ్వాసంతో ఇంతకు ముందు మీరు చూసుకుంటే కనుక గతంలో అనేకమైనటువంటి అంశాల్లో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఎన్నికల కన్నా ముందు ఎంతమంది ఎన్ని ప్రచారాలు చేసినా కూడా కానీ ముస్లిం సమాజం పూర్తిగా నమ్మి ఓటు వేసింది. అదేవిధంగా అక్కడ గెలిచిన తర్వాత మరుసటి రోజునే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటంటే, ఇది social justice four percent reservation అనేది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి మా ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలియచేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమా లేకపోతే బీజేపీతో కలిసి ఉన్నారా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది డజంట్ మ్యాటరు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది కుల మతాలకు అతీతంగా అందరినీ కూడాను సమన్యాయంతో సమదృష్టితో చూసేటటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కొత్త నూతన ప్రభుత్వం ఏర్పాటు ఎందుకు అంతెందుకు ఫస్ట్ లిస్ట్ ఏదైతే రిలీజ్ చేశారో నామినేషన్ పదవులకి సంబంధించి అందులో వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా హాజీ అబ్దుల్ అజీజ్ గారు, మన నెల్లూరుకి చెందినటువంటి నాయకులు, ఆయన పేరుని దాంట్లో జోడించడం జరిగింది. అంత మినిమం కామన్ సెన్స్ లేకుండా జస్ట్ ఒక ఫేక్ వార్తని ప్రచారం చేసే విధంగా, ప్రభుత్వాన్ని ఒక రకంగా కార్నర్ చేసే విధంగా కొంతమంది ఈ పన్నాగం పొందుతున్నారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.